ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావు.
ఉండు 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 ఇలా రా. గతంలో ఒక ఆయన ఉండేవాడు, చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో పదకొండో నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళీ అనకూడదురా నాయన, నువ్వు వినేయాలంతే అనకూడదురా.
పదకొండు కొట్టేశారు. పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అదంతో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న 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 నాకు నేను ఏంటి నేను పాడాలనిపిస్తుంది అన్న.
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా. నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా.
అన్న అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేంటి?
అవును, ఎక్కడ మన గణబాబు గణబాబు అన్న కాన్స్టిట్యున్సీ
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చే వచ్చాను కదా, లాస్ట్లో వచ్చాను రా.
నే లా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం, మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా.
అవును,
పెళ్ళికి ముందు కొట్టేశారు పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అదంతో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న అన్న
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న నాకు నేను ఏంటి నేను పాడాలనిపిస్తుంది అన్న.
నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా.
అన్న అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేంటి?
అవును, ఎక్కడ మన గణబాబు గణబాబు అన్న కాన్స్టిట్యున్సీ
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చే వచ్చాను కదా, లాస్ట్లో వచ్చాను రా.
నే లా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం, మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా.
అవును,
పెళ్ళికి ముందు క్యూలోని నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆయన
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును పే చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు.
చూశాను చూశాను.
అన్నా అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసానా అన్నా?
అవును,
నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంబలాగా ఉంది, రంబలాగా అన్న అనుకోడు.
బ్రహ్మాండంగా ఉంది కదరా, అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
అన్న సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు అందరూ ఉన్నారు పాట వచ్చాను అన్న.
ఏం పాట పాడావురా?
వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పావురానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీ పాటు నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
రేటాలుగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేట్ని కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని చాకరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారు ఇలానా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూ పాడకూడదుగా కొట్టి తోసారన్న, కొట్టి మామూలు తోయలేదురన్న, కొట్టి తోసారు అన్న.
అది ఏట్రా? తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇదెందుకు వచ్చి?
అన్న మా ఆవిడ ఎలాగుంటుంది, నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను, మా ఆవిడ కొట్టింది.
కొట్టిందా? కొట్టిందా?
కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్న. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్?
రొమాన్స్ నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్న, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది, అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి.
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా?
నేనేం బంధు తాగినరా కానీ పాట వచ్చింది అన్న, పాట వచ్చింది రాలి అన్న అన్న ఇలా అన్న మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
భార్యను ఆగరా బాబు ఆగరా. ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ. ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, పాడి పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్న, రాలిపోయే పువ్వా అన్న.
వంశీ వంశీ అయిపోయింది నీకు వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా ఒక్కొక్కటి లక్ష వేసి యాభై వేలు మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా? తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాటరా? ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా.
ఏటన్నా మరి దారుణంగాను అయ్యేటు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతలు నేర్పారులేరా, మనం ఏం చేయగలం అవన్నీ నువ్వు
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను. మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలెట్టు బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టుకు కానీ ఒరే బాబు ఎందుకురా పాటలు పాడుతావు అక్కడ?
అన్న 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 ఏడు అన్న కాకినాడ అలా చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి?
అవును పాపం పాపం, మరి వెళ్ళాలి కదరా.
ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు కాలం దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఒకటి, అలా సూత్రం ఒకటి
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా.
చిదకొట్టేసారే తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేటరా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకే
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా శవాన్ని లేపడం ఎసరా?
అన్న ఏటన్నది అన్న అన్న నా టైం బాగాలేదు, అందుకేను నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళావు అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకంతలాగా తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు మళ్ళా మొదలెట్టు. నేనే చూపించాను, నేను చూ
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదా నీకు?
నేనే చూపించాలా?
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకు నీకోసం అన్ని త్యాగం చేస్తాను నేను, నీకు అది అన్నీ ఇచ్చాను అన్న.
కాదురా నేను చూపించాలా జాతకం? నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టావు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
అన్న పోనీ ఆమె అయిపోయిందా, తన్నారా, తను తోస్తారు వదిలేయొచ్చు కదా, మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారు అన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారేటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు?
పోనీ ఆ వేళ పనికి మనలో తన్నారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా?
ఆల్రెడీ
దినం నాడు పిలిచారు, నేను వెళ్ళ వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే, మా ఆవిడ ఒప్పుకొచ్చే పిలి పిలిచేదు, చావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలంతన్నా అన్న.
అక్కడ ఏంటి చేసేవారా నాయన?
నేనేం చేయలేదు. అచ్చా అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న. బాగా చేశారు, టెంట్ అది వేసారన్న. ఆయన పెద్ద ఫోటో పెట్టారే, అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే. ఎమ్మెల్యే గారు వచ్చారే, ఎమ్మెల్యే గారు వచ్చారా, ఆయన కూడా వేసారన్న దండది పూలు.
వేస్తారు కదరా మా నానాజీ ప్రతి దగ్గరికి వెళ్తాడు వెళ్ళ.
దండ వేసినాక అందరూ నిలబడమన్నారే. నాకు వినిపించలేదు, దూరం నిలబడ్డాను. అదేంటి సభ అట, ఏ సభ అది అన్న? అది ఏ సభ అంటారు? అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడ్డారు. ఏం సభ అది?
ఏ సభకి వెళ్ళావు, ఏ సభ అంటున్నావురా?
ఏదో సభ నిలబడి సంతాప సభ, సంతాప సభ సభ గుర్తొచ్చింది, సంతాప సభ అన్న.
సంస్కరణ సభ అంటారు. సంతాప సభ. సంతాప నాకు దొబ్బింది.
ఆ సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న. నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడాను. భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్స్, భలే మంచి రోజు పసందైన రోజు అన్న వసంతాలు పూచే వస అన్న డాన్సీరా అన్న, డాన్స్ బాగోలేదు పాట అన్న, పాట బాగోలేదా అన్న?
ఎక్కడికి వెళ్ళి ఊరి ఎక్కడికి వెళ్ళి ఏం పాడు ఊరు ఇలా రా, ఇలా రా, ఇలా ఇలా రా, డ్యాన్స్ ఇలాగా ఇలాగ ఇలాగ ఆగు బాబు ఆగండి.
అన్న అన్న
ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరే ఆగండి రా నాయన, వీణ ఆగండి, ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
అన్న ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావు.
ఒరే ఉండు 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 ఇలా రా. గతంలో ఒక ఆయన ఉండేవాడు, చావుకెళ్ళినా పెళ్ళికి వెళ్ళినా పేరంటకాలకి వెళ్ళినా
ఎవడాడు? ఎవడో పదకొండో నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళీ అనకూడదురా నాయన, నువ్వు వినేయాలంతే అనకూడదురా నాయన.
పదకొండు అన్న. ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి, ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
నవరా నాయన, దాన్నవరా నాయన, దాన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేటే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా.
అన్న. నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న.
ఏ సరా
అన్న నువ్వైనా అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న, అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈశ్వర.
నువ్వైనా అర్థం అర్థం చేసుకున్నా అన్న.
ఒరే బాబు అర్థం చేసుకున్నా నాగండి రా నాయన.
అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను. నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే, ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న.
వద్దు వద్దు వద్దురా బాబు, దన్నరా నాయన, వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు.
అన్న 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 ప్లీజ్ రా అన్న అన్న పాడినా అన్న, పాడేసిదా అన్న, పాడేస్తానన్నా.
సరే పాడు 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 పాడు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించడం తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
ఈ పాలిటి ఏముంది నేను.
అమ్మో అల్లో అల్లో అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
మరొక స్కిట్ ఉంది, ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మరొక స్కిట్టు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం, ఆ విచిత్రమైన కోరికలకి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు మన ఎమ్మెల్యేలు పడేటువంటి యొక్క.